Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా పుస్తకంతో ఎలా గీ సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 4వ భాగం వింటారు. అంశం బాలగంధర్వ, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
భారత స్వాతంత్ర్య సంగ్రామం ముమ్మురంగా జరుగుతున్న కాలమది. భారతీయులు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్న సందర్భమది. ఆ కాలంలోనే భారత స్వాతంత్రోద్యమంలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ స్వాతంత్ర్యం నా జన్మహక్కని ఎలుగెత్తి చాటిన కురువృద్ధులు బాలగంగాధర తిలక్ మహారాష్ట్రలోని పూణే నగరంలో గణపతి ఉత్సవాలను ప్రారంభించినారు. ఈనాటికి అదే స్థలంలో గణపతిని ప్రతిష్టాపించి ఆనాటి ఆనవాయితీని నిలుపుతున్నారు. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ కాలంలో గణపతి నవరాత్రి ఉత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహించేవారు. ఆ సభల్లో పేరుమోసిన హిందుస్థానీ గాయికా గాయకులు తమ సంగీతాన్ని వినిపించేవారు. ఆ సంగీతాన్ని వినడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చేవారు. సంగీతానికంటే ముందు తిలక్ ప్రజలనుద్దేశించి స్వాతంత్ర్య భారత ఆవశ్యకతను గురించి ప్రబోధిస్తూ ప్రజల్లో దేశభక్తిని ప్రేరేపించేవారు. ఆ తర్వాత శ్రోతల మధ్య కూర్చుండి సంగీతాన్ని వినేవారు. ఒకసారి ఆ సభల్లో ఆనాటి మేటి గాయకుడు పండిత్ భాస్కర్ భువా భక్లే సంగీత కచేరీ జరిగింది. అతని శిష్యులిద్దరూ చెరోవైపు తాంబూరాలు మీటుతూ గురువుగారి స్వరాలను అందుకుంటున్నారు. అందులో ఒకరి స్వరం మరీ మధురంగా వినిపిస్తున్నది. ఆ గాయకుని వయస్సు కూడా ఎక్కువ లేదు, కౌమారం దాటలేదు. ఆ మధుర స్వరం వింటూన్న బాలగంగాధర్ తిలక్ ముగ్ధుడై సభ ముగిసిన వెంటనే వేదికనెక్కి ఆ బాలుణ్ణి దగ్గరికి తీసుకొని మరాఠీలో హా బాలగంధర్వ ఆహే అని ప్రశంసించినారట. అంటే ఈ బాలుడు గంధర్వుడే. లోకమాన్యుడైన బాలగంగాధర తిలక్ మాట అక్షర సత్యమని నిరూపిస్తూ ఆనాటి నుండి ఆ బాలుడు బాలగంధర్వగా చలామణి అయినాడు. అతని అసలు పేరు నారాయణరావు, తండ్రి పేరు శ్రీపాదరావు, ఇంటి పేరు రాజహంస్. అతని పూర్తి పేరు నారాయణరావు శ్రీపాద్ రాజహంస్. అతడు మహారాష్ట్రలోని సాతారా జిల్లాలో 26 జూన్ 1888వ సంవత్సరంలో జన్మించినాడు. అతనికి చిన్ననాటి నుండే సంగీతం పట్ల అభిరుచి ఏర్పడింది. ఆగ్రా ఘరానాకు చెందిన పండిత్ భాస్కర్ భువా భక్లే వద్ద శాస్త్రీయ సంగీతంలో శిక్షణ పొందినాడు. అతనితో పాటు కృష్ణారావు పులంబ్రీకర్ కూడా అక్కడే సంగీతం నేర్చినాడు. ఆ తర్వాతి కాలంలో బాలగంధర్వ సొంతంగా గంధర్వ నాట్యమండలి స్థాపించుకుంటే అందులో ఈ కృష్ణారావే సంగీత దర్శకుడు. అప్పుడతన్ని మాస్టర్ కృష్ణారావు అనేవారు.
అతడు కొన్ని హిందీ, మరాఠీ చిత్రాలకు కూడా సంగీత దర్శకత్వం వహించినాడు. నారాయణరావు శ్రీపాద్ రాజహంసది గంధర్వ గాత్రం అనుకున్నాం. అతని గాత్రం కూడా సుందరమైనదే. ఇక్కడ గాత్రం అంటే మరో అర్థంలో శరీరం. తన సహజ సుందరమైన శరీరాకృతి, గంధర్వ గాత్రం, ఈ రెండింటితో మరాఠీ సంగీత నాటక రంగంలో ఒక శకాన్ని శాసించిన వారు బాలగంధర్వగా పేర్గాంచిన నారాయణరావు శ్రీపాద్ రాజహంస్. ఇతని సంగీతం మన తెలుగు నాటక రంగం మీద ఎంతటి ప్రభావాన్ని చూపిందో, తెలుగు పద్య నాటకాల్లోని రాగాలపై బాలగంధర్వ ముద్ర ఎట్లా ఉన్నదో చెప్పాలంటే అది చాలా పెద్ద పరిశోధనా వ్యాసమవుతుంది. మరాఠీ ప్రేక్షకులు నాటకరంగంలో బాలగంధర్వ పాత్ర ప్రవేశం కొరకు ఉత్కంఠతో ఎదిరిచూసేవారు. అతని పాత్ర ప్రవేశం కాగానే కరతాళ ధ్వనులు మిన్నుముట్టేవి. అతని నాట్యగీతాలకు వన్స్ మోర్లు గుప్పించేవారు. అతడు తన ప్రేక్షకులను జోహార్ మాయిబాప్ అని సంబోధించేవాడు. ప్రేక్షకులే తన తల్లిదండ్రులని, వారికి జయమగుగాక అని అతని భావం. తనకు అన్నం పెట్టేది ఈ ప్రేక్షకులే అని అతను ఎన్నో సందర్భాలలో వినయంగా మనవి చేసుకున్నాడు. బాలగంధర్వ పాత్ర ప్రవేశం జగజ్జగీయమానంగా ఉండేది. అతని కోసం బనారస్ నుండి ప్రత్యేకంగా నేయించిన 9 గజాల పట్టుచీరలు వచ్చేవి. మరాఠీ సంప్రదాయబద్ధంగా వాలుగోచితో అతను కట్టిన చీరకట్టు ఆ తర్వాత మరాఠీ స్త్రీలకు ఒరవడైంది. అగ్గిడబ్బాల మీద, తాళం చెవులకు అందంగా వేలాడే బొమ్మల మీద, రకరకాల వస్తువుల మీద ప్రచారం కోసం వేసే బొమ్మలన్నీ బాలగంధర్వ స్త్రీ వేషంలో ఉన్న బొమ్మలే ముద్రించేవారంటే మరాఠీ సంగీత రసికులు బాలగంధర్వను ఎంతగా గౌరవించినారో అవగతమవుతుంది. బాలగంధర్వ 1905వ సంవత్సరంలో తమ 17వ ఏట తొలిసారి కిర్లోస్కర్ నాటక మండలిలో శకుంతల పాత్ర ధరించి ప్రేక్షకులపై తమ సమ్మోహనాస్త్రం విసిరినాడంటే ఆ తరువాత అతనికి వెనక్కి తిరిగి చూసుకునే అవసరమే రాలేదు. మరాఠీ సంగీత నాటకాలలో డైలాగులు తక్కువ, గీతాలెక్కువగా ఉండేవి. ఈ గీతాలను నాట్యగీతాలన్నారు. ఇవి శాస్త్రీయ సంగీత గానానికేమీ తక్కువ కాకుండా ఉండేవి. వీటి ప్రభావమే మన పద్య నాటకాలపై పడింది. బాలగంధర్వ నటించిన కిర్లోస్కర్ కంపెనీ మరాఠీ నాటకరంగంలో తొలితరం నాటకరంగానికి చెందింది. ఆ కంపెనీ సంగీత దర్శకులు భూగంధర్వగా పిలువబడిన ఉస్తాద్ రహమత్ ఖాన్ సాహెబ్. కనుక ఖాన్ సాహెబ్ శిక్షణలో నారాయణరావు రాజహంస్ నిజమైన బాలగంధర్వునిగా రాటుదేలినాడు.
కిర్లోస్కర్ నాటక కంపెనీలో చేరిన నాటి నుండి చివరి వరకు అతని నటన, సంగీతం అప్రతిహతంగా కొనసాగింది. అశేష ప్రేక్షకాదరణతో పాటు చిర యశస్సును, ధనాన్ని సంపాదించినాడు. కొన్ని కారణాల వల్ల బాలగంధర్వ కిర్లోస్కర్ కంపెనీని వదిలి గంధర్వ నాట్యమండలి అనే పేరుతో సొంతంగా కంపెనీని స్థాపించుకున్నాడు. ఈ కంపెనీలో బాలగంధర్వ మిత్రుడు కృష్ణాజీ ప్రభాకర్ ఖాడిల్కర్ కవిగా, రచయితగా, సంగీత దర్శకునిగా పనిచేసినాడు. ఖాడిల్కర్ రచించి నాట్యగీతాలకు స్వరబద్ధం చేసి బాలగంధర్వతో నటింపజేసిన స్వయంవర్ నాటకం బహుళ ప్రచారం పొందింది. గంధర్వ నాట్యమండలికి ఆనాటి ప్రసిద్ధ గాయని గోహర్బాయి కర్ణాటకి ఆర్థికంగా ఆదుకునేది. ఆమె బాలగంధర్వకు ఆత్మీయురాలు. మరాఠీ నాటకాల పేర్లు కూడా విలక్షణంగా ఉంటాయి. విద్యాహరన్ అనే నాటకంలోని కథ కచదేవయానిది. కచుడు మృత సంజీవని విద్యను నేర్చుకొనడానికి దేవతలు పంపగా అసుర గురువైన శుక్రాచార్యుల వద్దకు వస్తాడు. రహస్యంగా విద్యను అపహరించినాడు కనుక ఆ నాటకానికి విద్యాహరన్ అని నామకరణం చేసినారు. ప్రఖ్యాత మరాఠీ రచయిత ఆర్జి గడ్కరీ రచించిన నాటకం పేరు ఏకచ్ ప్యాలా. ప్యాలా అంటే పానపాత్ర. ప్రతి తాగుబోతు ఈ ఒక్క ప్యాలా మాత్రమే తాగుతాను, మరింక తాగను అనుకుంటాడట. మద్య నిషేధ సందేశంతో రాయబడినది ఈ నాటకం. ఈ నాటకంలో కథానాయిక సింధు. ఆ పాత్రలో బాలగంధర్వ అద్వితీయంగా నటించినాడు. ఈ ఒక్క నాటకంలో మాత్రమే బాలగంధర్వ మామూలు నేత చీరలో దర్శనమిస్తాడు. తాగుబోతు భార్యగా నాదువల్లభుండు నటుండు కితవుండును అని తిక్కన భారతంలో సైరంధ్రితో పలికించిన మాటలు గుర్తుకు వస్తాయి. తాగుబోతు జూదగాళ్ల భార్యలకు సంఘంలో ఎటువంటి చోటు ఉంటుందో వ్యంగ్యంగా ఎత్తిచూపుతుంది సైరంధ్రి. ఏకచ్ప్యాల నాటకంలో బాలగంధర్వ భైరవి రాగంలో ఆలపించిన ప్రభువజి గమల మనే తోచల నాట్యగీత్ బహుళ జనాదరణ పొందింది. బాలగంధర్వ గానం చేసిన ప్రఖ్యాత నాటకాలలో అనృతచి గోపాల మృత్యు ఆల, నాథ్ హా మాఝా మోహి ఖళ, మూర్తిమంత భీంతి ఉభి, మర్మబంధాతిలా ఠేవి, మమ మణి కృష్ణ సఖ రమళ, సత్యవదే వచనాల నాథ, మధుకర వనవన ఫిరత కరి, జయ జయ రాధాధర మధు మిలింద, జయ జయ రమాహరమణ హరి గోవింద, ఇంకా నరవర కృష్ణా సమాన్, స్వకుల తారక సుత మొదలైనవి బహుళ జనాదరణ పొందినాయి. బాలగంధర్వ నటించిన పాత్రలలో ముఖ్యమైనవి శకుంతల, దమయంతి, రుక్మిణి, వసంతసేన, దేవయాని, రత్నావళి మొదలైన పురాణ పాత్రలతో పాటు ఏకచ్ప్యాల వంటి సాంఘిక నాటకంలో సింధు పాత్ర కూడా అద్వితీయమైనది.
శంకరాభరణం చిత్రంలో శంకరశాస్త్రి ఇందోళ రాగంలో ఋషభస్వరం వర్జితమని చెప్పిన పాఠం వలన సామాన్యులకు కూడా ఇందోళ రాగమంటే ఏమిటో అర్థమైందేమో. ఈ రాగాన్ని హిందుస్థానీలో మాల్కౌన్స్ రాగం అంటారు. ఈ రాగంలోనూ రిషభస్వరం వర్జితమే. కానీ బాలగంధర్వ ఈ రాగంలో బుద్ధిపూర్వకంగా రిషభాన్ని ప్రయోగించి ప్రేక్షకుల చేత చప్పట్లు కొట్టించుకుంటాడు. అయితే దాన్ని మిశ్ర మాల్కౌన్స్ అనాలి. మాల్కౌన్స్ రాగంలో బందిషులు ఖయాళ్ళు పాడతారు. అది శాస్త్రీయ రాగం కనుక దాన్ని మిశ్రమం చెయ్యరాదు. ఉపశాస్త్రీయ రాగాలైన ఖమాష్, పీలు, గారా, శివరంజని, పహాడి వంటి ఠుమ్రీ అంగ్ రాగాలను మిశ్రమం చెయ్యవచ్చు. కానీ బాలగంధర్వ చేసిన మిశ్రమం శాస్త్రీయ సంగీత విద్వాంసులకు సమ్మతం కాదు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే Mount Everest of Hindustani classical music అని పేరుగాంచిన ఆనాటి ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్కు బాలగంధర్వ చేసిన స్వరసంకరం సమ్మతమైంది. సంగీతంలో మాధుర్య గుణానికే ప్రాధాన్యత ఇవ్వాలి గాని శాస్త్రీయతకు అవసరం లేదన్నారు. ఇది బాలగంధర్వకు ఖాన్ సాహెబ్ అందించిన గొప్ప ప్రశంస. తెలుగు సాహిత్యంలో ఆనాటి గొప్ప రచయిత, విమర్శకుడు శ్రీ కొడవటిగంటి కుటుంబరావు గారు 1967 ఆగస్టు భారతి సంచికలో బాలగంధర్వ గురించి ప్రస్తావిస్తూ రాసిన వ్యాసం వారి మాటల్లోనే. గ్రామఫోనుకు కీ ఇచ్చి ఆ రికార్డు పెట్టాను. అది మోగిన 3 నిమిషాల్లో నాకు కలిగిన భావావేశం వర్ణనాతీతం. నేను అంతవరకు మంచి సంగీతం అనుకుంటూ వచ్చిన దానికి దీనికి ఏమీ సంబంధం లేదు. ఇది సంగీతం అనుకుంటే మిగిలినది సంగీతమే కాదు. మనుష్యమాత్రుడెవడూ ఇట్లా పాడలేడు. అది ఏ భాషో, ఆ రాగం పేరేమిటో నాకు తెలియదు. ఈ వాక్యాలు చాలు బాలగంధర్వ సంగీతం ఎంత గొప్పదో తెలియాలంటే. బాలగంధర్వ సంగీత ప్రభావం తెలుగు పద్యనాటకం మీద ఎంత ఉన్నదో చెప్పలేం. జొన్నవిత్తుల శేషగిరిరావు అనే తెలుగు నటుణ్ణి ఆంధ్రా బాలగంధర్వ అన్నారు. ఇంకా సిఎస్ఆర్ ఆంజనేయులు, తుంగళ చలపతిరావు, పారుపల్లి సత్యనారాయణ, పారుపల్లి సుబ్బారావు మొదలైన నటుల గాత్రంపై బాలగంధర్వ ప్రభావం ప్రస్ఫుటంగా కనబడుతుంది. వీరందరికంటే ఈలపాట రఘురామయ్య గారికి బాలగంధర్వ పాటలంటే చాలా ఇష్టం. రత్నావళి నాటకంలో బాలగంధర్వ పాడిన మూర్తిమంత భీతి ఉభా అనే పాటకు అనుకరణగా తెలుగు పాట పాడి రఘురామయ్య బాలగంధర్వను తెలుగు నాటకరంగానికి దింపి మెప్పించేవారు.
వారి గాత్రాన్ని హైదరాబాదులో విన్న ప్రఖ్యాత మరాఠీ రచయిత పూలా దేశ్పాండే రఘురామయ్యకు బాలగంధర్వ పురస్కారాన్నివ్వాలని పూణే వాళ్లకు రికమెండ్ చేసి ఆ పురస్కారాన్ని ఇప్పించినారట. ఆ సభలో రఘురామయ్య మరాఠీలో అర్థం తెలియకుండానే బాలగంధర్వ గీతాలను అలవోకగా ఆలపించి మరాఠీ సంగీత రసికులను ఆశ్చర్యానందాబ్ధిలో ముంచి శభాష్ అనిపించుకున్నాడు. ఈనాడు బాలగంధర్వ రికార్డులు దొరుకుతున్నాయి, కానీ అంత స్పష్టంగా వినరావడం లేదని భావించిన కుమార్ గంధర్వ అనే మరో హిందుస్థానీ సంగీత విద్వాంసుడు మలా ఉమజ్లేలా బాలగంధర్వ అనే పేరుతో బాలగంధర్వ పాడిన ప్రముఖ నాట్యగీతాలను తాను పాడి రికార్డును విడుదల చేసినాడు. అంటే నాకు నచ్చిన బాలగంధర్వ పాటలు అన్నమాట. బాలగంధర్వ మీదున్న గౌరవాభిమానాల వలన పుణే నగర పురపాలక సంఘం వారు బాలగంధర్వ రంగమహల్ పేరిట ఒక ఆడిటోరియం నిర్మించ తలపెట్టి ఆ సౌధానికి బాలగంధర్వతోనే శంకుస్థాపన చేయించినారు. కానీ ఆ భవన నిర్మాణం పూర్తి కాకుండానే బాలగంధర్వ స్వర్గస్థుడైనాడు. కనుక బాలగంధర్వకు ఆత్మీయులైన ప్రఖ్యాత మరాఠీ రచయితలు పూలా దేశ్పాండే, ప్రహ్లాద్ కేశవ్ ఆత్రేలు ఆడిటోరియంను ప్రారంభించినారు. బాలగంధర్వను 1955వ సంవత్సరంలో భారత రాష్ట్రపతి స్వర్ణ పతకంతో గౌరవించినారు. అంతేగాక 1964వ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మభూషణ బిరుదుతో సత్కరించింది. మరాఠీ నాట్య సంగీతంలో శిఖరాయమానంగా వెలుగులు విరజిమ్మిన బాలగంధర్వ అనే ఈ ధృవతార 1967 జూలై 15వ తేదీన పుణే నగరంలోని తమ స్వగృహంలో రాలిపోయింది. భౌతికంగా అతను లేకపోయినా అతని సంగీతం ఉన్నది, ఇంకా ఉంటుంది.
ఇప్పటివరకు మీరు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 4వ భాగం విన్నరు. అంశం బాలగంధర్వ, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.